హాలో ఫ్రెండ్స్, బాగున్నారండి? నేను కూడా బాగున్నాను, క్షేమంగా ఉన్నాను, సజీవ లెక్కలో ఉన్నాను. యేసయ్య భద్రపరిచిన కృపలో ఉన్నాను ఫ్రెండ్స్. నా ప్రియ అందరూ కూడా క్షేమంగా ఉన్నారు అని భావిస్తున్నాను. వీడియో చూసే వాళ్ళందరితో యేసయ్య మాట్లాడును గాక. ఉదయకాలం, ఈరోజు సండే, ఈరోజు అందరికీ డ్యూటీస్కి హాలిడే కదా ఫ్రెండ్స్. మరి క్రైస్తవులు అయిన వారు మందిరానికి తప్పకుండా వెళ్ళండి. మందిరానికి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. మందిరానికి వెళ్ళకుండా ఉండొద్దని విన్నవిస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా భారతీ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ shalom అండి. దేవుడు మనందరికీ ఈ దినము సమాధానం కలుగజేయను గాక. ఆయన కృపలో మనల్ని అందరినీ భద్రపరచును గాక అండి. ఈరోజు మరి ఉదయకాలం ప్రభువుకు సమయం ఎంతమంది ఇచ్చారు, ప్రభువుని ఎంతమంది కనపరిచారు, అందుని బట్టి యేసయ్య మహిమపరచబడినాడు. ప్రభువును మహిమపరిచిన వాళ్ళకు ఆయన దీవెనలు ఆశీర్వాదాలు తప్పకుండా ఇచ్చేవాడు మన ప్రేమ కలిగిన యేసయ్య. సరే ఫ్రెండ్స్, మరి ఈరోజు బర్త్డే సెలబ్రేషన్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా గాడ్ బ్లెస్ you అండి. నేను నా తరఫున తెలియజేస్తున్నాను. సబ్స్క్రైబర్స్ అయిన వాళ్ళందరూ కూడా తెలియజేస్తున్నారని నేను భావిస్తున్నాను. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ చేయండి. వీడియోల గురించి ఏ వీడియో ఏది మంచి అనిపించింది, ఏది చెడుగా అనిపించింది, ఏది ట్రూ ఏది ఫాల్స్ అనేది మీకు అనిపించినవి తెలియజేయండి కామెంట్స్లో. ఈరోజు బర్త్డే సెలబ్రేషన్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా, యానివర్సరీ చేసుకునే వాళ్ళందరికీ కూడా గాడ్ బ్లెస్ you. జన్మించిన బిడ్డలు కూడా క్షేమంగా ఉండాలి అని అయితే మన ఛానల్ నుంచి కోరుకుందామండి. ఆసుపత్రిలో ఉన్న వారికి కూడా మరి క్షేమమును ఆయుష్ను ఆరోగ్యమును యేసయ్య కలగజేయును గాక అండి. ఓకే ఫ్రెండ్స్, మరి ప్రభు వాగ్దానం చదివి వినిపిస్తాను. వచ్చి నేను సిద్ధపరిచిన ఆహారమును భుజించుడి, నేను కలిపిన ద్రాక్షారసమును పానము చేయుడి. మళ్ళీ చదువుతున్నానండి. వచ్చి నేను సిద్ధపరిచిన ఆహారమును భుజించుడి, నేను కలిపిన ద్రాక్షారసమును పానము చేయుడి.
ప్రభు ద్రాక్షరసం గురించి సామెతల్లో వాగ్దానం అండి. నేను చదివిన వాగ్దానము, మాట్లాడిన వాగ్దానము. మరి మీరు కూడా వాగ్దానాన్ని విశ్వసించండి. క్రైస్తవులైన వాళ్ళు ఎట్లయితే ఆ వాగ్దానం ప్రతిరోజు చదవండి, బిలీవ్ అవ్వమని కోరుచున్నాను. దేవుడు మనతో స్వయంగా మాట్లాడిన ఫీలింగ్ వస్తుంది కాబట్టి వాగ్దానం చదవకుండా ఎవరైతే క్రైస్తవులు ఉంటున్నారో వారు వాగ్దానం చదవాలని నేను వేడుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్రభువుని గురించి, యేసయ్యని గురించి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్రభువుని గురించి మరి తెలియాలి అంటే బైబిల్లో మీకు ఇంట్రెస్ట్గా అనిపిస్తే, ఏదైనా వాక్యము చదవాలనిపిస్తే చదివితే, పూర్తిగా చదివితే ప్రభువుని గురించి తెలుస్తుంది. ప్రభువు మీతో మాట్లాడతాడు అని నేనైతే తెలియజేస్తున్నాను. ప్రభువుని రాకడ వచ్చుచున్నది, వస్తూ ఉన్నది కాబట్టి మరి రక్షణ తీసుకోవాలి. ప్రభు రక్షణ మార్గంలో నడవాలి, జీవపు మార్గంలో మనము పయనించాలి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువుని గురించి తెలియని వాళ్ళు తెలుసుకోవాలని నా వీడియో ద్వారా నేను తెలియజేస్తున్నాను. యూట్యూబ్లో ఎంతోమంది ప్రయాసపడుతున్నారు. యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఎంతోమంది, కొంతమంది ప్రభువుని గురించి మాటలు చెప్పడం కానీ ప్రయాసపడడం అంటే ప్రభువుని గురించి ఏదో ఒక విధంగా ఏదో ఒక రూపున తెలియజేయాలని ప్రయాసపడుతున్నారు. అందులో నేను ఒకదానను ఫ్రెండ్స్. మరి అందరి శ్రమను ప్రభు కనిపెట్టాలి, విశ్వాసులను లేవనెత్తాలని అయితే నేను వేడుకుంటున్నాను. నాతో పాటు మీరు కూడా వీడియో చూసే వాళ్ళు ఎవరైనా అలాగనే భావిస్తే ప్రభువుని ఘనపరచండి, యేసయ్యని ఘనపరచండి ఫ్రెండ్స్. ఓకే, ఈరోజు మనం ప్రేయర్ టాపిక్ తీసుకుందాము. నేను దేని గురించి అనుకున్నానో, నా డౌట్ దేని గురించి ఉందో అదే వాగ్దానం నాకు ఈరోజు వచ్చింది. ఏంటి అంటే ద్రాక్ష రసము గురించి ఎన్నోసార్లు పాత నిబంధనలో, కొత్త నిబంధనలో ద్రాక్ష రసము ప్రభు తయారు చేస్తాడు. మనకు రొట్టె ద్రాక్ష రసము వేరు, మరి మద్యంతో కూడిన ద్రాక్షరసం వేరు కదా. అది ఎన్నోసార్లు మత్తులై ఉండెను అనేసి దావీదు గురించి కానీ, ఇంకా సొలొమోను గురించి కానీ, ఇంకా అనేకుల గురించి ద్రాక్షరసము పుచ్చుకొనెను, మత్తులై ఉండెను అనేసి వాక్యాల్లో ఉంటుంది. మరి అది తీసుకోనకూడదు కదా ప్రభువా. మరి ఇది ద్రాక్షరసము బైబిల్లో ఇట్లా ఇది ద్రాక్షరసం మత్తుతో సంబంధించినది, పులిసిన ద్రాక్షరసము అది మత్తుకు సంబంధించింది కదా ఫ్రెండ్స్. దాన్నే వైన్ అంటారు. వైన్ అంటే మత్తుకు సంబంధించింది ఏమంటారు? మద్యం. దాని గురించి ఈరోజు నాకు ఉదయంనే నేను మందిరానికి వెళ్ళొచ్చాను. ఉదయం ఫస్ట్ సర్వీస్కే వెళ్ళాను. అక్కడ పాస్టర్ గారు చెప్తున్నప్పుడు ఒక డౌట్, ఇదే డౌట్ వచ్చింది. ఈరోజు మరి వాగ్దానంలో కూడా ప్రభు ఇదే వచ్చింది అనుకోకుండా. ఇది మనము ద్రాక్షరసము అనేది ప్రభు రొట్టె ద్రాక్షరసమును ఆచారంగా ఇజ్రాయెల్ ప్రాంతంలో, యెరూషలేం ప్రాంతంలో దాన్ని మనం ఇప్పుడు ఆహారం ఎలా తీసుకుంటామో వాళ్ళు అక్కడ రొట్టె ద్రాక్షరసమును కూడా అలాగే తీసుకుంటారు అంట భోజనము అయిన తర్వాత. అది అంటే పులిసిన ద్రాక్షరసం అంటేనేమో మద్యము, మామూలు పులియని రొట్టెలు, పులియని ద్రాక్షరసము అని కూడా బైబిల్లో చాలాసార్లు ఉంటుంది. బైబిల్ చదివితే, చదవని వాళ్ళు చదివితే తెలుస్తుంది. పులిసిన ద్రాక్షరసము వేరు, పులవని ద్రాక్షరసము వేరు. పులియనిది అంటే ఫ్రెష్ ఇది, అది హెల్త్కి సంబంధించింది అన్నమాట. హెల్త్కి సంబంధించి అప్పుడు యేసయ్య మ్యారేజ్ చేయడానికి, మ్యారేజ్కి వెళ్ళినప్పుడు ద్రాక్షారసం అయిపోతుంది. మత్తయి సువార్తలో, మార్కు సువార్త ఇవన్నీ ఉన్నాయి కదా. అప్పుడు యేసయ్య దాన్ని ప్రార్థించినప్పుడు ద్రాక్షారసము ఎంతో రుచికరంగా మారుతుంది. ఇవి మనం చిన్నప్పటి నుంచి తెలిసిందే, అందరికీ తెలిసిన విషయమే. మరి అదే దాన్ని పానీయంగా ఇస్తారు, స్వీకరిస్తారు ఆ ప్రాంతంలో. కానీ అది పులిసిన ద్రాక్షారసం అంటే అది మత్తుతో సంబంధించింది, ఇది వాడకూడదు కదా మరి అనేసి డౌట్ నాలో ఉండే. ఆ డౌట్ ఈరోజు ప్రభువు నాకు క్లియర్ చేశాడు. అంటే పులిసిన మద్యంకు సంబంధించినది ప్రభు త్రాగవద్దు అని మనకు సెలవిచ్చాడు. మద్యంకు సంబంధించింది కాక ఆయన రొట్టె, ఆయన శరీరం రొట్టెగా, ఆయన రక్తము ద్రాక్షరసంగా మార్చిచ్చింది. ఇది మనకు తెలిసిందే. కానీ చాలామంది క్రిస్టియన్స్ మరి తీసుకుంటారు, కొంతమంది తీసుకుంటారు మద్యాన్ని. ప్రభు మరి మాట్లాడాలని ప్రభు ఈరోజు వారితో మాట్లాడాలని నేను కోరుతున్నాను ఫ్రెండ్స్. అలాంటి అలవాట్లను మార్చుకోవాలని, యేసయ్య వైపు పూర్తిగా ఆ చిన్న ఏమంటారు వ్యసనంతో ప్రభువుకు దూరంగా ఉండకుండా ప్రభువుకు దగ్గరగా ఉండాలని అయితే నేను కోరుతున్నాను. ఈరోజు మనకి ఎలాంటి ప్రే టాపిక్ ఇది అన్నమాట. ఎవరైనా ఇంకా మద్యానికి అలవాట్లు ఉన్నట్లయితే, క్రైస్తవులై ఉండి మద్యానికి ఇంకా లొంగుతూ ఉన్నట్లయితే, ప్రభు వారిని కనిపెట్టాలి, ప్రభువుతో వాళ్ళు ఏకీభవించాలని నేను కోరుతున్నాను. ఇది ప్రే టాపిక్ ఫ్రెండ్స్. మీకు వీలైనట్లయితే, ప్రభు మీకు ఆజ్ఞాపించినట్లయితే ప్రార్థించండి. ఈరోజు చాలామందికి డౌట్ కూడా ఉంటుంది. నాకైతే డౌట్ ఉండే, నా డౌట్ అయితే క్లియర్ అయింది. మరి మీ డౌట్, మీకు ఎవరికైనా డౌట్ ఉంటే తెలియజేస్తున్నాను. తెలుసుకోండి ఫ్రెండ్స్. ఈ రోజంతా క్షేమంగా గడవాలి. వీకెండ్ కాబట్టి దూర ప్రాంతాలకు ఎవరైనా ఊర్లకు వెళ్తే వాళ్ళందరూ క్షేమంగా ఉండాలని అయితే మనము కోరుకుందాం ఫ్రెండ్స్. భారతీ ఛానల్ నుంచి ప్రార్థించే భారం ఉన్న ప్రతి ఒక్కళ్ళు ప్రార్థించండి. ప్రార్థించేలాగున యేసయ్య మిమ్మల్ని ప్రేరేపించాలని నేను కోరుతున్నాను. ద్రాక్షారసముకు సంబంధించిన విషయాలను గురించి ప్రభు ఈరోజు మనకు తెలియజేశాడు. తెలియని వాళ్ళు తెలుసుకోవాలని కోరుతున్నాను. ఇంకా చాలాసార్లు మీకు ఇంకా డీప్గా తెలుసుకోవాలని ఉంటే బైబిల్లో చాలాసార్లు ఉంది ద్రాక్షారసము గురించి. ద్రాక్షారసము అంటే ఎవరెవరు ఎప్పుడు తీసుకున్నారు, ఏ సమయాల్లో ఇది వర్డ్ అనేది వచ్చింది అనేది చాలాసార్లు ఉంది. చదివితే మీకు అర్థమవుతుంది, తెలుస్తుంది కదా ఫ్రెండ్స్. ఓకే, ఈ డే అంతా మరి క్షేమంగా గడుపుదాము. Bye friends, God bless you అండి. దేవుడు మనందరికీ తోడుగా ఉండును గాక.